హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు గుర్తు కదా, ఇక మీ Denny WFH. ఈరోజు ముచ్చట ఏంటంటే దోస్తులు, బాయిల్డ్ ఎగ్ టమాటా కర్రీ చేశాను మా అమ్మతో కలిపి. మీకైతే తెలుసు కదా, ఏమైనా స్పెషల్ ఐటెం చేస్తేనే మీ ముందుకు వస్తాను. ఈరోజు అందరిలా కాకుండా ఎగ్గుతో వెరైటీగా వంట చేశాను దోస్తు, చూడండి. దీనికోసమైతే ముందుగా 4 ఎగ్స్ను ఇలా బ్రేక్ చేసుకొని ఒక బౌల్లో మిర్చి పౌడరు, ఎగ్స్ను, అల్లము, సాల్ట్ అవన్నీ వేసి కలిపింది మా అమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ ఉంది. కలుపు పక్క పెట్టుకోవాలి. ఎప్పటికీ కూడా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి దోస్తులు. కర్రీ బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మిల్ మేకర్ కర్రీ మాదిరి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకున్నాక, అలా మిక్స్ చేసుకున్న పోస్ట్ను ఒక కవర్లో పంపుకోవాలి. మా అమ్మ చూడండి, మా అమ్మ కవర్లో పోస్తుంది. అలా కలుపుకున్నాక అన్ని మిక్స్ను కవర్లో పోసుకొని చూడండి ఫ్రెండ్స్. అలా కవర్లో వేసుకున్నాక సాల్ట్ ఇప్పుడే వేయకూడదు, కర్రీ అనేటప్పుడు వేసుకోవచ్చు. ఓన్లీ అల్లం పేస్టు, మిర్చి పౌడరు, ఎగ్స్ వేసుకొని కవర్లో వేసుకొని ఆ కవర్ను మూడేసుకోవాలి. అలా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎప్పటికీ బాయిల్డ్ ఎగ్ టమాటా కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి. కర్రీ చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అలా మూడేసుకున్న కవర్లో తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. కర్రీ కోసం మనం ఎగ్స్ బాయిల్ చేస్తాం కదా, అది కాకుండా కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. చూడండి, మా అమ్మ తీసుకుంటుంది. ఒక కర్రీ వండుకునేది కాకపోతే కొంచెం వెడల్పుగా ఉంటుంది. అది ఇలా గిన్నె తీసుకొని అందులో ఆ కవర్ను పెట్టుకోవాలి. కింద చూడండి ఫ్రెండ్స్, ఒక క్యాప్ లాంటిది పెట్టాలి. బాయిల్డ్ ఎగ్ కదా, మళ్ళీ కవర్ కాలిపోకుండా ఎగ్స్ బయటికి రాకుండా ఉండడానికి ఒక క్యాప్ పెట్టి అందులో మనం మూడేసుకున్నట్టు బాయిల్డ్ ఎగ్స్ కవర్ను పెట్టుకోవాలి. తర్వాత ఇది గ్యాస్ పైన పెట్టాలి. గ్యాస్ ముట్టించి కొన్ని వాటర్ వేసుకొని ఇందులో గ్యాస్ ముట్టించింది మా అమ్మ. గ్యాస్ పైన పెట్టుకోవాలి. ఇది గిన్నెను మొత్తం గ్యాస్ పైన పెట్టుకోవాలి. అండ్ వాటర్ సరిపోకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేంతసేపు కొంత టైం పడుతుంది దోస్తులు. సరిపడా వాటర్ ఉండాలి. ఈలోపు కర్రీకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుందాం రండి.
ఏర్పాట్లు అంటే ఏముండవు, చాలా సింపుల్గా ఉంటుంది. మామూలుగా అందరూ ఎగ్ కర్రీ వండుకుంటారు కదా, అలా అదే మాదిరిగా టమాటా ఎగ్ కర్రీ వండుకున్నట్టే వండుకోవడం ఇక మీదట అంతే. ఇది ఫ్రెండ్స్, ఇది మా కిచెన్. వంట సామాన్లు అన్నీ ఉంటాయి. ఇక్కడేమో మా బౌళ్ళు అవన్నీ ఉంటాయి, ప్లేట్స్ అవన్నీ పెడతాము. ఇటేమో పప్పులు ఉప్పులు అన్నీ పెట్టుకుంటారు. అలా ఉంది మా కిచెన్. అంత పెద్ద క్లాస్ ఉండదు ఫ్రెండ్స్, కొంచెం మాస్గానే ఉంటుంది, అడ్జస్ట్ కండి. ఫ్రెండ్స్, కర్రీ ఇలా బాగుంది ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేశాను. ఇది రెండోసారి మూడోసారి నేను వండుకోవడం. చాలా బాగుంటుంది. ఇందుకోసమైతే ఇప్పుడు ఇది బాయిల్ అయ్యేంతసేపు మనం ఏం చేస్తామంటే దీనికి కావాల్సినటువంటి ఆనియన్స్, మిర్చీలు, టమాటా, కొత్తిమీర, పోపు దినుసులు అంటారు కదా, అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ ఏర్పాట్లు అయితే మా అమ్మ చేసింది, తన పని చేసుకుంది. ఇప్పుడు కర్రీ చేసేది నేనే అనమాట. ముందుగా ఆనియన్స్ గ్యాస్ పైన పెట్టుకున్నటువంటి ఎగ్స్ కర్రీ కవర్ అయితే అది ఉడికిందన్నమాట. ఆ కవర్ని అట్లా పంపుకుంటే సరిపోతుంది, ఈజీగానే వచ్చేస్తుంది. వచ్చింది చూసారా ఇలా ఉందో, అది కేక్ లాగా ఉంటుంది. కేక్ లాగా చిన్న చిన్న బాల్స్ టైప్ కట్ చేసుకోవడమే. చూడండి, పోపు దినుసులు, ఆనియన్స్, మిర్చి, టమాటా, కరివేపాకు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక మా అమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు కర్రీ చేసేది నేనే ఫ్రెండ్స్. చూడండి, ముందుగా దీనికోసం అయితే ఆ కేక్ లాగా ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారా ఇలా కట్ చేస్తుంటే ఇలా ఉంటుందో, ఇలా ఉంది, బాగుంటుంది. మిల్ మేకర్ కర్రీ మాదిరిగా వస్తుంది. దీనికోసం అయితే ముందుగా అటువంటి గ్యాస్ ముట్టించాను చూడండి ఫ్రెండ్స్. గ్యాస్ ముట్టించుకున్నాక దానిపైన కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కేదాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కింది అనుకుంటే ఒక 2 మినిట్స్ అంతే. తర్వాత మిర్చీలు వేసాను, పోపు దినుసులు, ఆనియన్స్ కూడా వేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిన విద్యనే. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఎగ్గు టమాటా కర్రీ వండుకున్నట్టే ఉంటుంది కర్రీ మొత్తం. ఆనియన్స్ వేసాను, కొద్దిగా కరివేపాకు వేసాను, మిర్చి వేసాను, పోపు దినుసులు వేసాను, కలియబెట్టాను ఫ్రెండ్స్. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో కావాలి కదా, అప్పుడే కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి కలర్ కూడా మారింది. ఆనియన్స్ ఇంకా కొంచెం బ్రౌనిష్ కలర్ కావాలి. ఈలోపు చూడండి అయిపోయింది, సరిపోయింది అనుకుంటా. తర్వాత టమాటా వేసాను. టమాటా వేసి కొన్ని వాటర్ వేసి మిర్చి పౌడర్ వేసాను, సాల్ట్ వేసాను, అన్నీ వేసాను.
కొంచెం టైం అయినాక ఒక 2 మినిట్స్లో అది బాయిల్ అయినాక ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నటువంటి ఎగ్స్ను కూడా అందులో వేసుకుంటే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టు. దరిదాపుగా వేసాను చూడండి. ఆ ఎగ్స్ను కూడా అందులో వేసుకుంటే కర్రీ హో గయా ఫ్రెండ్స్. దోస్తులు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఎలా చేస్తారో టేస్ట్ చేసి మీకున్న ఫ్రీ టైంలో చేసి ట్రై చేయండి.